మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈ కథ పేరు సుల్తాన్ కూతురు బట్టతల భర్త. ఇది ఒక జానపద కథ అండి. ఒకానొక కాలంలో టర్కీ దేశంలో కొండల మధ్యన ఒక చిన్న గుడిసెలో ఒక మహిళ తన కుమారుడితో కలిసి జీవిస్తూ ఉండేది. కానీ ఆ అబ్బాయి వయసు ఇరవై సంవత్సరాలు దాటినా కానీ తలపై జుట్టు మాత్రం అప్పుడే పుట్టిన పిల్లవాడికి ఎంత జుట్టు ఉంటుందో అంత మాత్రమే ఉండేదన్నమాట. అందువల్ల అతను చాలా పెద్ద వయసు అయిపోయిన వాళ్ళలా కనిపించేవాడు అనమాట. దానికి తోడు ఆ అబ్బాయి ఏ పని కూడా సక్రమంగా చేసేవాడు కాదు. తల్లి అతన్ని ఎక్కడ పనిలో పెట్టినా వెంటనే తిరిగి వచ్చేసేవాడు. అలా ఉండగా ఓ వేసవకాలం ఉదయం వాళ్ళ గుడిసె బయట ఉన్న తోటలో మగత నిద్రలో పడుకుని ఉండగా సుల్తాన్ కూతురు అందంగా అలంకరించుకుని తన చెలికత్తెలతో కలిసి గుర్రం మీద అటువైపు వెళుతూ ఆ అబ్బాయి కనిపించింది. పడుకున్నవాడల్లా టక్కున లేచి కూర్చుంటాడు, ఆమె వైపు చూస్తాడు. అంతే, ఆమె కూడా ఈ అబ్బాయి వైపు చూస్తుంది. దాంతో అతను దిగ్గున లేచి కూర్చుంటాడు. ఆ అమ్మాయిని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోకూడదు, సుల్తాన్ కూతురు ఎంత అందంగా ఉందో కదా అనుకుని పరిగెత్తుకుంటూ తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ నువ్వు వెంటనే సుల్తాన్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేయమని అడగాలి అంటాడు. ఉన్నట్టుండి కొడుకు ఇలాంటి విచిత్రమైన కోరిక కోరేసరికి ఆమెకి గుండెల్లో రాయి పడింది. అమ్మ బాబోయ్, సుల్తాన్ కూతురా అనుకుంది. చెప్తుంటే అర్థం కావడం లేదా? నువ్వు పోయి సుల్తాన్ కూతుర్నిచ్చి నాకు పెళ్లి చేయమని అడుగు అసహనంగా అన్నాడు. దాంతో వాళ్ళమ్మ, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా అని అడిగింది. నీకు ఏ వ్యాపారమూ తెలియదు, ఏ పని రాదు. నీ తండ్రి నీకోసం నాలుగు బంగారు నాణాలు తప్ప చిల్లిగవ్వ ఆస్తి కూడా మిగల్చలేదు. అలాంటిది నీకు సుల్తాన్ తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాడా? అసలు నువ్వు మతుండే మాట్లాడుతున్నావా అంది. అదంతా నాకు తెలీదు, నువ్వు మాత్రం నేను చెప్పినట్లు సుల్తాన్ దగ్గరికి వెళ్లాల్సిందే అంటూ పట్టుబట్టాడు. ఆమె విని విన్నట్లు ఉన్న పగలు రాత్రి అదే పనిగా ఆమెను విసిగిస్తూ ఉండేవాడు. ఆ అబ్బాయి పోరు తట్టుకోలేక ఒకనాడు ఆమె ఉన్నంతలో మంచి బట్టలు ధరించి కొండకు అవతల ఉన్న రాజప్రాసాదానికి బయలుదేరింది. ఆ రోజు సుల్తాన్ ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి కొంత సమయాన్ని కేటాయించి కూర్చుని ఉన్నాడు. కాబట్టి సుల్తాన్ దర్శనం ఆమెకి సులభం అయిపోయిందన్నమాట.
ఆవిడ సుల్తాన్ దగ్గరికి వెళ్ళి, జహాపన, దయచేసి నన్ను పిచ్చిదానిలా భావించకండి, నేను అలా కనిపించవచ్చు, నా మాటలు వింటే మీరు అలానే అనుకుంటారు, దయచేసి నా మాటలు వినండి. నాకు కొడుకున్నాడు, వాడు మీ అమ్మాయిని చూసినప్పటి నుంచి మీ అమ్మాయిని మాత్రమే పెళ్లి చేసుకుంటాను, నేను ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను అని చెప్తున్నాడు, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు, కాబట్టి ఈ మాటలు మీకు చెప్దామని వచ్చాను అంటుంది. నేనెంతో నచ్చజెప్పి చూశాను, ఇలా మాట్లాడినందుకు సుల్తాన్ నా తల తీసేసినా ఆశ్చర్యం లేదని కూడా చెప్పాను, అయినా వాడు వినట్లేదు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో మీ ఇద్దరికి మీ దగ్గరకు వచ్చాను, ఇక మీ ఇష్టం వచ్చినట్లు చెయ్యండి అని చెప్పి తల్లి తలదించుకుని నిలబడుతుందన్నమాట. ఆ సుల్తాన్కి ఎప్పుడూ ఇలాంటి మనుషులంటే చాలా ఆసక్తి. పైగా ఇదంతా ఆయనకి చాలా కొత్తగా వింతగా అనిపించింది. అందుకే ఆయన చేతులు కట్టుకుని వణుకుతూ నిల్చున్న ఆమెతోటి, అవునా, సరే అయితే ముందు నీ కొడుకుని ఇక్కడికి పంపించు అంటాడు. ఆమెకు ఆశ్చర్యంతో నోటమాట రాలేదు, తన్ను తాను నమ్మలేకపోయింది. కానీ సుల్తాన్ రెండోసారి మరింత మార్ధవంగా పలికేసరికి ఆమె కొంచెం ధైర్యం తెచ్చుకుని సుల్తాన్కి సలాం చేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. ఆమె ఇంటి గుమ్మంలో అడుగు పెట్టగానే కొడుకు ఆదుర్దాగా ఏమైంది ఏమైంది అంటూ ఎదురొచ్చాడు. నువ్వు వెంటనే క్షణం ఆలస్యం చేయకుండా సుల్తాన్ దగ్గరికి వెళ్ళి నేరుగా ఆయనతోనే మాట్లాడు అంది. ఆ శుభవార్త వినగానే అతని ముఖం ఆనందంతో వెలిగిపోయింది. ఆమె మాత్రం, అయ్యో నా కొడుక్కి కొంచెం జుట్టు ఉంటే బాగుండు కదా, ఇంకా అందంగా ఉండేవాడు కదా అని బాధపడుతుంది. వెళ్తాను, మెరుపు కన్నా వేగంగా వెళ్తాను అని అప్పటికప్పుడే అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోతాడు. సుల్తాన్ ఆ బట్టతల వాడిని చూడగానే ఇంక వాళ్లతో పరిహాసం ఆడడం మంచిది కాదు అనుకుంటాడు. ఎలాగూ అతన్ని తనే పిలిపించాడు కాబట్టి కారణం లేకుండా అతన్ని తిప్పి పంపడం ఇష్టం లేక అతనితో, నువ్వు మా కుమార్తెను వివాహం ఆడదలిచావని విన్నాను, కానీ ఆమెను వివాహం చేసుకోవాలంటే ఒక షరతుంది. ఆమెను పెళ్లి చేసుకోబోయేవాడు ఈ ప్రపంచంలో ఉండే పక్షులన్నిటినీ పట్టి ఇక్కడ ఉద్యానవనంలో పెట్టాలి అన్నాడు. సుల్తాన్ నోట వెంట ఆ మాట వినగానే అతని ఉత్సాహం అంతా కూడా నీరు గారిపోయింది. అసలు ప్రపంచంలో ఉండే పక్షులన్నిటినీ ఎలా పట్టాలి? ఒకవేళ పట్టుకున్న వాటన్నిటినీ ఉద్యానవనానికి ఎలా చేర్చాలి? దానికి ఎంత సమయం పడుతుంది? ఇలా పరిపరి విధాలుగా ఆలోచిస్తాడు. కానీ తాను ఏ ప్రయత్నం చేయకుండానే రాజకుమార్తెను వదులుకున్నాను అనే భావన రాజులో కలగనివ్వకూడదు అనుకున్న రాజుతో అలాగే జహాపన అని చెప్పి రాజభవనం దాటి ఇష్టం వచ్చిన దిక్కుకి నడవడం మొదలు పెడతాడు. ఆ విధంగా ఓ వారం రోజుల పాటు నడుస్తాడు. అలా నడుస్తూ నడుస్తూ ఉండగా అతనికి పెద్ద పెద్ద రాళ్ళు అక్కడక్కడ విసిరేసినట్లుండి ఒక పెద్ద ఎడారి కనిపిస్తుంది. దాన్ని దాటుతూ ఉండగా ఒక రాతి నీడలో ఒక సాధువు దర్శనమిస్తాడు. ఆయన సమీపిస్తూ ఉండగా చేయి చాపి ఇతన్ని రమ్మని సైగ చేస్తాడు. అక్కడికి వెళ్ళి కూర్చోగానే ఆ సాధువు, నువ్వు ఏదో సమస్యల్లో ఉన్నట్లున్నావు, అదేంటో చెబితే నేను నీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను అన్నాడు.
ఓ ఋషివర్య, నేను మా దేశాన్ని పాలించే సుల్తాన్ కుమార్తెను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ ఆయన ఈ ప్రపంచంలో ఉండే పక్షులన్నిటినీ తీసుకొచ్చి ఉద్యానవనంలో వదిలితేనే పెళ్లి చేస్తాను అంటున్నాడు. అసలు ఈ పని ఎవరైనా చేయగలరా అన్నాడు. అధైర్యపడకు నాయనా, ఆ పని నీవు అనుకున్నంత కష్టమేమీ కాదులే. ఇక్కడ నుండి పడమర దిక్కుగా ఓ రెండు రోజులు ప్రయాణం చేస్తే ఓ తమాల వృక్షం కనిపిస్తుంది. అంత పెద్ద చెట్టు నువ్వు ఈ భూమి మీద ఎక్కడా చూసి ఉండవు. దాని కిందికి వెళ్ళి బాగా దట్టంగా నీడగా ఉన్నటువంటి చోట మొదలకు దగ్గరగా కదలకుండా మెదలకుండా కూర్చో. కొద్దిసేపటి తర్వాత నీకు బ్రహ్మాండమైన పక్షి రెక్కల శబ్దం వినిపిస్తుంది. ప్రపంచంలో ఉన్న అన్ని పక్షులు అక్కడికే వచ్చి దాని శాఖల్లో చేరతాయి. అంతా నిశ్శబ్దం అయ్యేంత వరకు ఏమీ చెయ్యొద్దు. ఆ తర్వాత నేను నీకు చెప్పబోయే మంత్రాన్ని జపించు. అంతే, పక్షులన్నీ ఎక్కడవక్కడ అలాగే ఉండిపోతాయి. అప్పుడు నువ్వు వాటన్నిటినీ నీ తలపైన భుజాలపైన ఎక్కించుకుని సుల్తాన్ దగ్గరికి తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి చెవిలో ఒక మంత్రం ఉపదేశిస్తాడు. అంతే, దాంతో ఆనంద పరవశుడైపోయి ఆ సాధువుకు నమస్కరించి అక్కడి నుంచి పడమర దిక్కుకు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కొద్ది రోజులకి సుల్తాన్ ఆస్థానంలోకి పక్షుల రెక్కలతో కప్పబడి ఉన్నటువంటి ఓ విచిత్ర ఆకారం లోపలికి వస్తూ అతని కంటపడుతుంది. సుల్తాన్ ఆశ్చర్యానికి అంతే లేదు. అంతకు ముందెన్నడూ ఆయన అలాంటి దృశ్యాన్ని ఎప్పుడూ చూడలేదు. చిన్ని చిన్ని పక్షులు బెరుకు బెరుకు కళ్ళతో చూస్తూ వస్తూ ఉంటే అదో అద్భుత దృశ్యంలాగా అతనికి కనిపించింది. నెమ్మదిగా రెక్కల చప్పుడు ప్రారంభమైంది. రంగురంగుల రెక్కలు విచ్చుకుంటున్నాయి. వాటి మధ్యలో నుంచి వెళ్ళండి అనే అరుపు వినపడగానే అవి నలువైపులా ఎగురుతూ సుల్తాన్ చుట్టూ ఒక్కసారి తిరిగి తెరిచి ఉన్న కిటికీల గుండా పక్కనే ఉన్న తోటలో తమ గూళ్లను వెతుక్కోవడానికి వెళ్ళిపోయాయి. దాంతో సుల్తాన్ చాలా ఆశ్చర్యపోయాడు. వెంటనే ఈ అబ్బాయి, మీరు చెప్పింది చేశాను, ఇప్పుడు మీ కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేయండి అంటాడు. సుల్తానికి మాత్రం తన కూతుర్ని అతనికిచ్చి పెళ్లి చేయడం సుతారము ఇష్టం లేదు. అవును, నువ్వు మేం చెప్పిన పని చక్కగా నిర్వర్తించావు. కానీ మా కుమార్తెను వివాహం ఆడాలంటే ఇంకో పని చేయాలి. అదేంటంటే నీ బట్ట తల మీద చక్కగా ఉంగరాల జుట్టు మొలిపించుకుని రావాలి. ఇంతకు ముందు మేము చెప్పిన పని చేశావంటే నువ్వు చాలా తెలివైన వాడివి అయి ఉండాలి. కాబట్టి ఈ పని కూడా నువ్వు సులువుగా చేయగలవు అనే నమ్మకం నాకుంది అన్నాడు. సుల్తాన్ తనని మోసం చేశాడని గ్రహించిన అతను నెమ్మదిగా ఇంటిదారి పట్టాడు. ఒక నెల రోజుల పాటు ఇంట్లోంచి బయటికి రానేలేదు. ఒకరోజు ఉదయాన్నే సుల్తాన్ తన కూతుర్ని వజీరు కొడుక్కిచ్చి పెళ్లి చేయడానికి నిశ్చయించాడని అతనికి తెలిసింది. అంతేకాకుండా రాజభవనంలోనే వీలైనంత తొందరగా పెళ్లి కూడా చేసేయాలని అనుకుంటున్నాడని అతనికి తెలిసింది.
అతను కోపంతో ఊగిపోయాడు. వెంటనే లేచి రాజభవనం మరమ్మతులు చేయడానికి పనివాళ్లు ప్రయోగించే మార్గం గుండా అందరి కళ్ళు కప్పి లోనికి ప్రవేశించాడు. నెమ్మదిగా లోపల పెళ్లి జరగబోతున్న మసీదు దగ్గరికి వచ్చాడు. ఎవ్వరు చూడని ఓ ద్వారం గుండా పెద్ద హాల్లోకి ప్రవేశిస్తాడు. అక్కడ పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, వారి బంధుమిత్రులు కొంతమంది మాత్రమే ఉంటారు. అందరూ సుల్తాన్ రాక్ కోసం వేచి చూస్తూ ఉన్నారు. ఆయన వచ్చి వివాహ పత్రాలపై సంతకం చేస్తే వారి పెళ్ళి అయిపోయినట్లే. అతడు నెమ్మదిగా మసీదు పైభాగాన్ని చేరి అక్కడ నుండి తనకు ఎడారిలో సాధువు ఉపదేశించిన మంత్రాన్ని పఠించాడు. అంతే, ఎక్కడ వాళ్ళు అక్కడే శిలా ప్రతిమల్లాగా అయిపోతారు. అంతా సిద్ధమైందో లేదో తెలుసుకునేందుకు సుల్తాన్ పంపించిన సైనికులు కూడా అదే గతి పడుతుంది. అక్కడ సుల్తాన్ చాలాసేపు ఎదురు చూసి చూసి అసహనంతో ఏం జరుగుతుందో చూద్దామని తానే స్వయంగా వచ్చి చూస్తాడు. అక్కడ వాళ్ళందరూ రాళ్లల్లాగా మారిపోయి ఉన్నారు. రాజుకు ఏం జరిగిందో అర్థం కాలేదు. అంతా అయోమయంగా ఉంది, అంతా మాయగా ఉంది అని తలచి తన సేవకుడిని పిలిచి రాజ్యంలో నివసించే మాంత్రికుణ్ణి పిలుచుకురమ్మని పురమాయిస్తాడు. ఆ మాంత్రికుడు రాగానే రాజు ముందు జరిగిందంతా చెప్తాడు. అతడు కాసేపు ఏదో ఆలోచించి, ఇదంతా మీ పొరపాటు వల్లే జరిగింది జహాపన అన్నాడు. మీరు ఆ యువడు యువకుడికిచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుని ఉంటే ఇప్పుడు మీ కుమార్తెకు ఈ గతి పట్టేది కాదు. ఇప్పుడు దీనికి ఒకే ఒక పరిష్కారం ఉంది. ఆ బట్టతల యువకుడు ఎక్కడున్నా వెతికి తెచ్చి ఆమెతో పెళ్లి చేయడమే అన్నాడు. రాజుగారికి ఏమీ పాలుపోలేదు. అలాగని మాంత్రికుడు చెప్పిన మాటను కాదనలేడు. ఎందుకంటే మాయలు మంత్రాలు తనకంటే అతనికే బాగా తెలుసు కాబట్టి ఇంక చేసేదేమీ లేక అతడు ఎక్కడున్నా వెతికి తీసుకురండి అని చెప్పి సేవకుల్ని ఆజ్ఞాపించాడు. ఇదంతా అతడు ఓ స్తంభం చాటు నుంచి గమనిస్తూనే ఉన్నాడు అబ్బాయి. అదంతా విని చిరునవ్వులు నవ్వుకుంటూ త్వర త్వరగా ఇంటివైపు నడుస్తాడు. ఇంటికి వెళ్ళగానే తల్లిని పిలిచి ఈ విధంగా చెప్పాడు. ఇక్కడికి సుల్తాన్ భటులు వచ్చి నా కోసం అడుగుతారు. అప్పుడు నువ్వు నేను ఇల్లు వదిలి వెళ్ళిపోయి చాలా కాలమైందని, ఆ తర్వాత ఎప్పుడూ చూడలేదని చెప్పు. నేను ఎక్కడుంటానో కూడా నీకు తెలియదని, పేదదాన్ని గనక తగినంత డబ్బులు ఇస్తే వెతకడానికి ప్రయత్నిస్తానని చెప్పు అని చెప్పి అటక పైకెక్కి దాక్కుంటాడు. మరు నిమిషమే ద్వారం దగ్గర తలుపు తట్టిన చప్పుడైంది. ఆమె వెళ్ళి తలుపు తీసింది. తక్షణమే బిలబిలమంటూ కొందరు భటులు లోనికి ప్రవేశించారు. మీ పట్టతల అబ్బాయి ఇక్కడే ఉన్నాడా అని అడిగారు ఆమెని. ఇక్కడే ఉంటే వెంటనే పంపించండి, రాజుగారు అతనితో నేరుగా మాట్లాడతారంట అన్నారు. అయ్యో, నా బిడ్డ నన్ను వదిలి వెళ్ళిపోయి చాలా కాలమైంది. అప్పటి నుండి ఎక్కడికి వెళ్ళాడో ఏమైపోయాడో కూడా నాకు తెలియలేదు అంది విచారంగా మొహం పెట్టి. అయ్యో పాపం, పోనీ ఎక్కడైనా ఉన్నట్లు ఏవైనా ఆచూకీ తెలుసా? అతనికి సాక్షాత్తు సుల్తాన్ తన కూతుర్నిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాడు కాబట్టి అతన్ని తీసుకురమ్మని మా అందరికీ చెప్పాడు అని అన్నాడు. అతను ఎక్కడికి వెళ్తున్నది నాతో చెప్పలేదు, కానీ సుల్తాన్ అంతగా కోరుతున్నాడు కాబట్టి చెబుతున్నాను. అతను కొన్ని చోట్ల ఉండే అవకాశం ఉంది, అవి నాకు మాత్రమే తెలుసు. కానీ నేను కానీ నేను అసలే పేదదాన్ని, నాకు అక్కడికి వెళ్లేందుకు సరిపడే ధనం లేదు అంది దీనంగా. ఓ, అది సమస్యే కాదు అంటూ ఓ చిన్న సంచి చేతికిచ్చి, ఇందులో వెయ్యి బంగారు నాణాలున్నాయి, నీ ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టుకో, అతను ఎక్కడున్నాడో చెప్పు, నీకింకా ధనం కావాలన్నా ఇస్తాం అన్నాడో భటుడు. అయితే సరే, నేను ప్రయాణానికి సిద్ధం కావాలి, కొద్ది రోజుల్లోనే మీకు వర్తమానం పంపిస్తాను, మీరు వెళ్ళిరండి అంది తల్లి. అలా ఓ వారం రోజుల పాటు ఆమె ఆమె కొడుకు రాత్రి తప్ప ఇంటిని వదిలి బయటికి రాలేదు. లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు చూస్తారని భయం. కనీసం లాంతర్ లాంటివి కూడా వెలిగించలేదు. అందరూ ఆ గుడిసెలో ఎవ్వరూ లేరనే అనుకుంటున్నారు. అలా కొద్ది రోజులకు ఒక రోజున వేకువజామునే అతడు లేచి మంచి బట్టలు కట్టుకుని అల్పాహారం తిని రాజభవనం వైపు దారితీశాడు. అక్కడ ఉన్న పెద్ద నీగ్రో సేవకుడు కూడా అతని రాక గురించి తెలిసినట్లుంది. చూసి చూడగానే దారిచ్చేశాడు. లోపల అతని కోసం ఎదురు చూస్తున్న ఇంకో సేవకుడు అతన్ని నేరుగా రాజమందిరంలో సుల్తాన్ సమక్షంలోనికి తీసుకువెళ్తాడు. సుల్తాన్ అతన్ని సాదరంగా ఆహ్వానిస్తాడు. రా బాబూరా, నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఇన్నాళ్ళు ఏమైపోయావు, ఎక్కడున్నావు అంటూ అడుగుతాడు. రాజా, ధర్మబద్ధంగా మీ కూతుర్ని నేను గెలుచుకున్నాను, కానీ నువ్వు ఇచ్చిన మాట ప్రకారం ఆమెను నాకిచ్చి వివాహం చేయలేదు. తర్వాత నాకు ఇంటి మీదే ధ్యాస లేదు, ప్రపంచమంతా తిరుగుతూనే ఉన్నాను. మీరు చేసిన తప్పుకు పశ్చాత్తాపపడుతున్నారు కాబట్టి మీ అమ్మాయిని నా భార్యగా చేసుకునేందుకు వచ్చాను. ఇప్పుడు మా ఇద్దరికి పెళ్లి జరిపించండి అంటాడు. రాజు అలాగే అని వజీర్తో వివాహ పత్రం రద్దు చేయించుకుని వీరిద్దరితో కొత్తగా మరో పత్రం సిద్ధం చేయించాడు. ఆ తర్వాత అతడు సుల్తాన్ని పెళ్లి కూతురు దగ్గరికి తీసుకువెళ్లాల్సిందిగా కోరాడు. ఇద్దరు కలిసి పెద్ద హాల్లోకి ప్రవేశిస్తారు. అతడు మంత్రం వేసినప్పటి నుంచి అక్కడ ఎవ్వరు కూడా అంగుళం కూడా కదిలినట్లు లేరు. ఈ మాయ నుండి వాళ్ళని విముక్తి చేయగలవా అన్నాడు సుల్తాన్ అతన్ని. చేయగలనుకుంటా. అతనికి అనుమానంగా ఆందోళనగా ఉంది. కొంచెం ఆలోచించి ముందు చెప్పిన మంత్రాన్ని తిరిగేసి చదివాడు. అంతే, అక్కడ శిలల్లాగా నిలబడిపోయిన వారంతా తిరిగి ప్రాణం పోసుకున్నారు. రాజకుమారి ఆనందంగా బయటకు వచ్చింది. దాంతో రాజుగారు ఎంతో సంతోషపడి ఈ అబ్బాయికి తన కుమార్తెకి అంగరంగ వైభవంగా వివాహం జరిపిస్తాడు. విన్నారు కదండి, ఈ కథ బాగుంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.